మిత్రులందరికీ నమస్కారం. భారతదేశంలో నూట నలభై రెండు కోట్ల మంది జనాభా, ఎక్కువ మంది ఇష్టపడే ఆట cricket. ఎన్నో క్రీడలున్నా మన దేశంలో cricket మాత్రం ప్రత్యేక స్థానం ఉంది. ప్రతి గ్రామంలో, ప్రతి కుగ్రామం నుంచి పట్టణాల వరకు, ఐదేళ్ల వయసులో ఉన్న బాలుడి దగ్గర నుంచి వందేళ్ల ముసలోళ్ళ వరకు క్రికెట్ను ఆదరిస్తూ ఉంటారు. ఇంటర్నేషనల్ cricket మ్యాచ్ వస్తుందంటే యువత టీవీలకి, ఫోన్లకి అతుకొని పోతారు. పెద్ద పెద్ద నగరాలలో కూడా ఇంటర్నేషనల్ cricket మ్యాచ్ వస్తుందంటే నిర్మానుష్యంగా మారుతుంది. అదే పాకిస్తాన్ india జట్ల మధ్య ఒక పోటీ జరుగుతుందంటే అది high tension match, high voltage match. ఇదే మన దేశంలో క్రికెట్కున్న ఆదరణ. మన దేశంలో సినిమా హీరోల కంటే ఎక్కువ క్రేజ్ క్రికెటర్లకే ఉంది. అందుకోసమే ఒక్కసారి క్రికెటర్ అయితే ఆయన ఖ్యాతి దేశ విదేశాల్లో వ్యాప్తి చెందుతుంది. మన భారతదేశంలో ఈ క్రికెట్కి ఎక్కువ క్రేజ్ ఉంది కాబట్టి ఒక్క ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడినా ఆయన దేశవ్యాప్తంగా పాపులర్ అవుతున్నారు. క్రికెటర్ కావాలని ఎంతోమంది లక్ష్యంతో కొన్ని లక్షల అకాడమీలు ఏర్పడ్డాయి, cricket అకాడమీలు. ఆ cricket అకాడమీలో కొన్ని లక్షలాది మంది క్రికెటర్ కావాలని యువత నేటికి నిత్యం ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నారు. ఓ సాధారణ మధ్యతరగతికి చెందిన యువకుడు cricket మీద ఆసక్తి, కానీ ఆయన బ్యాట్ కొనలేని పరిస్థితి, బాల్ కూడా కొనలేని పరిస్థితి. కానీ ఏనాటికైనా ఇండియన్ జెర్సీ వేసుకొని india టీంలో చోటు సంపాదించుకోవాలని చిన్నప్పటి నుంచి కలగన్నాడు. ఆ కలనే సాకారం చేసుకుంటూ under fourteen, under sixteen, under నైన్టీన్లో కూడా ఆడి తన ప్రత్యేకతను చాటుకున్నాడు. తర్వాత ఇండియాలో జరిగే ఐపీఎల్లో చోటు సంపాదించుకొని MumbaiIndians తరపున ఆయన ఒక ప్రత్యేకతను సాధించి మంచి ఆట తీరును ప్రదర్శించాడు. ఆ తర్వాత భారత జట్టులో చోటు సంపాదించుకున్నాడు. ఆసియా కప్లో పాకిస్తాన్ india జట్ల మధ్య జరుగుతున్న పోటీల్లో india ఓటమి దశలో ఉంటే ఆయన ఆ ఓటమిని భుజస్కంధాల మీద వేసుకుని తుది వరకు పోరాటం చేసి పాకిస్తాన్ బౌలర్ని చిత్తు చేస్తూ ఉతికి ఆరేసి ఇండియాకు గెలుపు అందించాడు. ఆయనే తిలక్ వర్మ. ఈ వీడియోలో tilakvarma biography గురించి తెలుసుకుందాం. తిలక్ వర్మ ఎక్కడ పుట్టాడు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, ఆయన క్రికెట్లో ఎట్లా చేరారు, ఇంటర్నేషనల్ cricket మ్యాచ్లోకి ఎలా అడుగుపెట్టాడు, తర్వాత జరుగుతున్న పరిణామాలు ఏంటివి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు మన ఛానల్ని subscribe చేసుకోకపోతే కిందున్న subscribe బటన్ నొక్కి subscribe చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ కూడా నొక్కి ఇది మన ఛానల్ని ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం చేసే వీడియోలు వెను వెంటనే మేము చేసిన వెంటనే మీకు అందుతాయి. ఇప్పుడు మన విషయంలోకి వస్తే తిలక్ వర్మ పూర్తి పేరు నంబూరి ఠాకూర్ తిలక్ వర్మ. వీళ్ళది పశ్చిమ గోదావరి జిల్లా. పూర్వీకులు ఎప్పుడో చాలా కాల క్రితం హైదరాబాద్కు వలస వచ్చారు. ప్రస్తుతం వాళ్ళు చందానగర్లో ఉండేది కొద్ది కాల క్రితం. ఈ తిలక్ వర్మ తండ్రి పేరు నంబూరి ఠాకూర్ నాగరాజు వర్మ, ఈయన ఎలక్ట్రీషియన్. తల్లి గాయత్రీదేవి హౌస్ మేకర్.
తిలక్ వర్మకి ఓ తమ్ముడు ఉన్నాడు, ఆయన తరుణ్ వర్మ. తిలక్ వర్మ ప్రాథమిక విద్యాభ్యాసం అంతా క్రీసెంట్ ఇంగ్లీష్ మోడల్ స్కూల్లో హైదరాబాద్లో జరిగిపోయింది. తర్వాత ఆయన సిక్స్త్ నుంచి టెన్త్ వరకు భారతీయ విద్యాభవన్లో ఆయన టెన్త్ వరకు పూర్తి చేశారు. తర్వాత లేపాక్షి జూనియర్ కాలేజీలో హైదరాబాద్లో ఆయన ఇంటర్మీడియట్ కూడా పూర్తి చేశారు. ఇంటర్ తర్వాత తిలక్ వర్మ ఆంధ్ర యూనివర్సిటీలో బీబీఏలో చేరారు. బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో చేరి ఆయన ఆ కోర్సు కూడా పూర్తి చేశారు. చిన్నప్పటి నుంచి టెన్త్ క్లాస్లో ఉన్నప్పటి నుంచి తిలక్ వర్మకు cricket అంటే ఇష్టం. పాఠశాలలో ఆడేటప్పుడు కూడా క్రికెట్లో ఒక ప్రత్యేకమైన గుర్తింపు పొందేవాడు. అందరిలో కూడా మేటిగా ఆడేవాడు. ఫాస్ట్ బౌలర్గా ప్రాక్టీస్ చేస్తూ ఒకవైపు ఆల్రౌండర్గా, ఒకవైపు బ్యాట్స్మెన్గా, ఓ మంచి ఫీల్డర్గా క్రికెట్లో స్కూల్ స్థాయి నుంచి మంచి గుర్తింపు పొందాడు తిలక్ వర్మ. తిలక్ వర్మ పది పన్నెండు సంవత్సరాల వయసులో బార్కస్లో టెన్నిస్ cricket ఆడుతుండగా కోచ్ సలాం బయాష్ అనే కోచ్ తిలక్ వర్మ ఆట తీరును పరిశీలించాడు. తిలక్ వర్మ షాట్ కొట్టే తీరు, తిలక్ వర్మ బాలుపై పెడుతున్న దృష్టిని సలాం బయాష్ క్షుణ్ణంగా పరిశీలించాడు. భవిష్యత్తులో ఈ పిల్లవాడికి మంచి భవిష్యత్తు ఉంటుందని చిన్నతనంలోనే సలాం బయాష్ గమనించాడు. ఆ తర్వాత తిలక్ వర్మని నువ్వు ఏ cricket అకాడమీలో కోచింగ్ తీసుకుంటున్నావని తిలక్ వర్మను సలాం బయాష్ అడిగాడు. నేను ఏ cricket అకాడమీలో కోచింగ్ తీసుకోవటం లేదు, నేను స్వయంగా ఇష్టంతోనే నా cricket ఆడుతున్నానని చెప్పడంతో సలాం బయాష్ వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేశాడు. మీ అబ్బాయిని ఏదైనా మంచి cricket అకాడమీలో చేర్పిస్తే ఈ అబ్బాయికి మంచి భవిష్యత్తు ఉందని తెలిపాడు ఆ సలాం బయాష్. కానీ నాగరాజు పరిస్థితి అంతంత మాత్రమే. ఆయన ఎలక్ట్రీషియన్, పిల్లల్ని చదివించడమే భారంగా ఉన్న పరిస్థితి. నేను ప్రస్తుతం cricket అకాడమీలో చేర్పించలేమని సలాం బయాష్కి చెప్పాడు నాగరాజు. ఆ తర్వాత తన సొంత ఖర్చులతో తను cricket అకాడమీలో చేర్పించి ఈ పిల్లవాడికి తర్ఫీదిస్తానని సలాం బయాష్ తిలక్ వర్మను తీసుకుని పోయాడు.
तिलक पहले बारकस ग्राउंड में एक चार छः लड़कों के साथ प्रैक्टिस कर रहा था टेनिस बॉल से। तो वहाँ पर देख के मैं कहाँ जाते हैं आप बोले तो कहीं भी नहीं सर, इधर ही खेलता हूँ मैं बोले तो। उनके डैडी को मैं बुला के बात किया, बात करके एकेडमी ज्वाइन करेंगे इसको, अच्छा खेल रहा है ये बोले तो। उनके डैडी बोले सर थोड़ा प्रॉब्लम रहता तो ठीक है, मैं मैं ट्रांसपोर्ट का मैं सेट कर लेता हूँ।
సలాం బయాష్ లింగంపల్లిలో ఉన్న తన cricket అకాడమీలో, లీగల్ cricket అకాడమీలో తిలక్ వర్మకి ఒక ప్రత్యేకమైన శిక్షణ ఇచ్చాడు. చందానగర్ నుంచి రోజు లింగంపల్లికి తన బండిపైనే సలాం బయాష్ ఈ తిలక్ వర్మను తీసుకుని వెళ్ళేవాడు.
वहाँ से पिक करके मैं उसको ले लेके जाता था। उसको मेरे घर से फोर्टी किलोमीटर है ये एकेडमी। cricket के हद तक तो उसका डिसिप्लिन नंबर वन है सर। मॉर्निंग सिक्स को आना, इवनिंग सिक्स थर्टी सेवन ऐसा यहाँ से जाता।
लंच टिफ़िन सब इधर ही मेरे साथ ही करता था, यहीं रुकता था वो। फैमिली वाले अगर उसको बोले कहीं जाने का है फंक्शन में, बोले तो नहीं सर डांटता, मैं cricket को जाना है मेरे को। उसको जो प्रैक्टिस जो बताते थे वो शॉट्स भी आते थे, उसके खुद के शॉट्स भी मारता था वो। कभी दिल स्कूप मार देना, कभी रिवर्स स्वीप मारना, वो शॉट्स पे तो हम वर्क नहीं कर रहे थे स्टार्टिंग उसको। फिर उसका इंटरेस्ट देख के वो शॉट्स पे भी तो उसको वर्क करे।
శిక్షణలో ఈ తిలక్ వర్మ తన ఆట తీరులో నైపుణ్యాలు తెలుసుకుంటూ, నైపుణ్యాలు నేర్చుకుంటూ, సలాం బయాష్ ఇచ్చే ట్రైనింగ్ని తూచా తప్పకుండా పాటిస్తూ క్రికెట్లో మెలకువలు నేర్చుకున్నాడు తిలక్ వర్మ. ఉదయం రోజు చందానగర్ నుంచి లింగంపల్లికి రావాలంటే నలభై కిలోమీటర్ల దూరం. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు లేచి సాయంత్రం ఆరు గంటల వరకు కోచింగ్ తీసుకుంటుంటే ఒక్కోసారి బండి మీద వచ్చేటప్పుడు తిలక్ వర్మ వెనక ఆయనకున్న cricket కిట్టును పెట్టుకొని కోచ్ను పట్టుకొని వస్తుంటే ఒక్కోసారి నిద్రపోయేవాడట.
पीछे बैठे बैठे सो जाता था कभी वो।
సలాం బయాష ఆపి తిలక్ వర్మ ముఖం కడిగి ఆయనకు పక్కన ఉన్న టీ స్టాల్లో టీ తాగిపించి cricket అకాడమీకి తీసుకుని వెళ్ళేవాడట. సలాం బయాష్ ఆయన ఇంటర్వ్యూలో ప్రత్యేకంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయం కూడా వెల్లడించాడు. ఈ విధంగా సలాం బయాష్ చిన్నతనంలో తిలక్ వర్మలో ఉన్న నైపుణ్యాన్ని గుర్తించి ఫ్రీగా తిలక్ వర్మకి cricket కోచింగ్లో ప్రత్యేకమైన తర్ఫీదు ఇచ్చాడు ఈ సలాం బయాష్. సలాం బయాష్ శిక్షణలో ఆరితేరాడు తిలక్ వర్మ. ఆ తర్వాత అండర్ ఫోర్టీన్ cricket కెప్టెన్గా ఎన్నికయ్యాడు. అండర్ ఫోర్టీన్లో విశేషమైన ప్రతిభ కనపరిచి అత్యద్భుతంగా రాణించాడు తిలక్ వర్మ. ఆ తర్వాత అండర్ సిక్స్టీన్కి ఎంపికై అండర్ సిక్స్టీన్లో కూడా అత్యద్భుతంగా తన ప్రతిభను చూపించాడు తిలక్ వర్మ. ఆ తర్వాత under nineteen under nineteen world కప్కి ఎంపికయ్యాడు Tilak Varma. Under nineteen world కప్లో తన విశేష ప్రతిభతో అండర్ నైన్టీన్ వరల్డ్ కప్లో కూడా బాగా రాణించాడు Tilak Varma. Under nineteen world కప్లో ఆరు మ్యాచ్లు ఆడి ఎనభై ఆరు పరుగులు సాధించాడు తిలక్ వర్మ. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో hyderabad జట్టుకు ఎంపికై సౌరాష్ట్ర జట్టుతో రంజీ ట్రోఫీలో పాల్గొని మంచి ప్రతిభ కనబరిచాడు తిలక్ వర్మ. అదే రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఆంధ్ర దేశీయ జట్టుతో పాల్గొని నాలుగు మ్యాచ్ల్లో రెండు అర్ధ సెంచరీలు చేసి రెండు వందల యాభై ఐదు పరుగులు సాధించాడు తిలక్ వర్మ. రెండు వేల పంతొమ్మిది అండర్ నైన్టీన్ వరల్డ్ కప్లో మంచి ప్రతిభ సాధించిన తర్వాత రంజీ ట్రోఫీలో కూడా మంచి సగటు రేటుతో మంచి ఆట తీరును ప్రదర్శించాడు తిలక్ వర్మ. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు ఐపీఎల్ బిడ్డింగ్లో సన్ రైజ్ hyderabad తిలక్ వర్మను కొనుగోలు చేయాలని ఇరవై లక్షలకు బిడ్డింగ్ వేసింది. ఆ తర్వాత సిఎస్కే జట్టు తిలక్ వర్మను తీసుకోవాలని బిడ్డింగ్ పాడింది. ఆ బిడ్డింగ్లో యాభై లక్షల వరకు సిఎస్కే చెన్నై సూపర్ కింగ్ జట్టు తిలక్ వర్మను కొనుగోలు చేయాలనేది. తర్వాత MumbaiIndians Chennai Super Kings మధ్యన ఈ బిడ్డింగ్ పోటీ పడడంతో తిలక్ వర్మను MumbaiIndians కోటి డెబ్బై లక్షల రూపాయలకు బిడ్డింగ్లో కైవసం చేసుకుంది. MumbaiIndians తరపున ఐపీఎల్లో పద్నాలుగు మ్యాచ్లు ఆడాడు తిలక్ వర్మ. ఈ పద్నాలుగు మ్యాచ్ల్లో నూట ముప్పై ఒకటి పాయింట్ రెండు సగటు రేటుతో మూడు వందల తొంభై ఏడు పరుగులు సాధించాడు తిలక్ వర్మ. ఈ మూడు వందల తొంభై ఏడు పరుగుల్లో రెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. హైయెస్ట్ స్కోర్ అరవై ఒకటి. రెండు వేల ఇరవై రెండు ఐపీఎల్ తర్వాత కోచింగ్లో రాటుదేలి రెండు వేల ఇరవై మూడు ఐపీఎల్లో MumbaiIndians తరపున పదకొండు మ్యాచ్లు ఆడాడు తిలక్ వర్మ. ఈ పదకొండు మ్యాచ్ల్లో మూడు వందల నలభై మూడు పరుగులు సాధించాడు. నూట అరవై నాలుగు పాయింట్ పదకొండు ఇక్కడ స్ట్రైక్ రేటు కూడా పెంచుకున్నాడు తిలక్ వర్మ. బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ పైన ఎనభై నాలుగు పరుగులు సాధించి అత్యధిక స్కోరు కూడా ఇక్కడ పెంచాడు తిలక్ వర్మ. ఐపీఎల్లో మంచి ప్రతిభ కనబరిచిన తిలక్ వర్మను బీసీసీఐ వెస్టిండీస్ అంతర్జాతీయ టీ ట్వంటీ cricket మ్యాచ్కి ఎంపిక చేసింది. ఈ మ్యాచ్లో ఈ టూర్కి యశస్వి జస్వాల్, తిలక్ వర్మని ఎంపిక చేయగా జూలై మూడు రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఈ మ్యాచ్లో ఇరవై రెండు బంతుల్లో ముప్పై ఏడు పరుగులు సాధించాడు తిలక్ వర్మ. ఆ తర్వాత జూలై ఐదులో జరిగిన మ్యాచ్లో యాభై ఒకటి పరుగులు సాధించి అత్యంత పిన్న వయస్కుడిగా, యాభై పరుగులు సాధించిన వారిలో అత్యంత పిన్న వయస్కుడిగా తిలక్ వర్మ హిస్టరీలోకి ఎక్కాడు. వెస్టిండీస్తో ఐదు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడిన తిలక్ వర్మ నూట డెబ్బై మూడు పరుగులు సాధించాడు. ఈ సిరీస్లో ఎక్కువ పరుగులు సాధించింది తిలక్ వర్మనే. ఆడిన ప్రతి మ్యాచ్లో కూడా తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకున్నాడు తిలక్ వర్మ. దీంతో బీసీసీఐ మన్ననలతో పాటు సీనియర్ ఆటగాళ్ల మన్ననలు కూడా పొందాడు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో దక్షిణాఫ్రికాతో జరిగిన నాలుగు మ్యాచ్ల టీ ట్వంటీ మ్యాచ్లో ఎంపికయ్యాడు తిలక్ వర్మ. ఈ నాలుగు మ్యాచ్ల్లో రెండు వందల ఎనభై పరుగులు సాధించాడు. ఆడిన మొదటి మ్యాచ్లో నలభై ఏడు బంతుల్లో నూట ఏడు పరుగులు సాధించి సెంచరీ సాధించిన అతి పిన్న వయస్కుడిలో రెండో వాడిగా నిలిచాడు తిలక్ వర్మ. ఆ తర్వాత జరిగిన మ్యాచ్ల్లో నలభై ఏడు బంతుల్లో నూట ఇరవై పరుగులు సాధించాడు తిలక్ వర్మ. దీంతో రెండు వందల ఎనభై పరుగులు సాధించి ఈ సిరీస్లో ఎక్కువ పరుగులు సాధించిన క్రీడాకారుడిగా తిలక్ వర్మ నిలిచాడు. ఆ తర్వాత అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో బంగ్లాదేశ్తో జరిగిన మూడు టీ ట్వంటీ సిరీస్లో మూడు మ్యాచ్ల్లో పాల్గొన్నాడు తిలక్ వర్మ. ఫస్ట్ మ్యాచ్లో ముప్పై తొమ్మిది, రెండో మ్యాచ్లో యాభై ఒకటి, మూడో మ్యాచ్లో నలభై తొమ్మిది పరుగులు సాధించి మంచి ఆటగాడిగా ప్రతిభ కనబరిచాడు తిలక్ వర్మ. మూడు సున్నా సిరీస్తో భారతదేశం ఈ సిరీస్ కూడా గెలుపొందింది. రెండు వేల ఇరవై ఐదు ఆసియా కప్లో దాయాది దేశం పాకిస్తాన్పై ఫైనల్లో తలపడింది మన india. మొదటిగా బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ పంతొమ్మిది పాయింట్ ఒకటి ఓవర్లో నూట నలభై ఆరు పరుగులు సాధించింది. ఆ తర్వాత రెండో బ్యాటింగ్ దిగిన భారతదేశం ఇరవై పరుగులలోనే మూడు వికెట్లు కోల్పోయింది. ఈ క్లిష్ట పరిస్థితుల్లో బ్యాటింగ్ వచ్చిన తిలక్ వర్మ యాభై మూడు బంతుల్లో అరవై తొమ్మిది పరుగులు సాధించాడు. ఈ క్లిష్ట పరిస్థితిలో యాభై మూడు బంతులు ఎదుర్కొన్న తిలక్ వర్మ పాకిస్తాన్ జట్టు సభ్యుల నుంచి ప్రతి బంతికి ప్రతి ఫోర్ కొట్టగానే ఆ జట్టు సభ్యుల నుంచి ఏదో ఒక ట్రోల్ వచ్చేది. దాన్ని నిలకడగా స్వీకరిస్తూ ఆయన తన బ్యాట్తోనే సమాధానం చెప్తూ పాకిస్తాన్ని చిత్తు చేసి యాభై మూడు బంతుల్లో అరవై తొమ్మిది పరుగులు సాధించి india జట్టుకు గెలుపునందించాడు తిలక్ వర్మ. ఒక సమయంలో india జట్టు ఓడిపోతుందని అందరూ అనుకున్నారు. కానీ తిలక్ వర్మ ఓపికతో ప్రతి బంతిని నిలకడగా ఆడుతూ తోటి ఆటగాడితో తన ఆటను పంచుకుంటూ పాకిస్తాన్ బోర్లకి ఉత్సపోయించాడు తిలక్ వర్మ. ఈ ఆటలో తనకంటూ ఒక ప్రత్యేకతను చాటి దేశమంతా తిలక్ వర్మకు జయజయలు పలికేటట్టు చేసుకున్నాడు తిలక్ వర్మ.
गेंदे आठ रन चाहिए मैच जीतने के लिए यहां भारत को। ये tilakvarma, tilakvarma जीत का तिलक एक बार फिर यही लगाएगा खिलाड़ी। मजा आ गया ये शॉट देख के।
భారతదేశంలోని కాశ్మీర్ను ఆక్రమించాలని చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తూనే ఉంది పాకిస్తాన్. ఈ తరుణంలో పహల్గాం పైన దాడి చేసి ఇరవై మంది అమాయకులను పొట్టన పెట్టుకున్నారు పాకిస్తాన్ టెర్రరిస్టులు. ఆ దాడి తర్వాత మోడీ ప్రభుత్వం పాకిస్తాన్ టెర్రరిస్టుల పైన బ్రహ్మోస్ పేరుతో దాడి చేసి పాకిస్తాన్ ధ్వంసం చేసింది. పాకిస్తాన్లోని చాలా ప్రాంతాలని, టెర్రరిస్టు ప్రాంతాలని ధ్వంసం చేసింది ఈ బ్రహ్మోస్ యుద్ధ విమానాలు. ఆ తర్వాత జరిగిన ఆసియా కప్లో పాకిస్తాన్ ఫేసర్ హరీష్ రావు మీ యుద్ధ విమానాలు ధ్వంసం చేశామని మన క్రీడాకారులను ట్రోల్ చేస్తూ వచ్చాడు. ఆ తర్వాత ఆయన అవుట్ అయిన తర్వాత కూడా మన బుమ్రా అవుట్ చేసిన బుమ్రా ఆయన చెప్పిన స్టైల్లోనే మళ్ళీ ఆయనకు తిరిగి సమాధానం చెప్పాడు బుమ్రా.
Waqar nails the Yorker. Does Bumrah.
Pakistan ఫైనల్లో india ను ఖచ్చితంగా ఓడగొడుతుందని పాకిస్తాన్ సీనియర్ క్రీడాకారులు చెప్పుకుంటూ వచ్చారు. పాకిస్తాన్ క్రీడాకారులు కూడా, పాకిస్తాన్ cricket క్రీడాకారులు కూడా చాలామంది ఫైనల్లో india ను చిత్తు చేస్తామని చెప్పుకుంటూ వచ్చారు. కానీ చాలామంది indiancricket అభిమానులు ఆపరేషన్ తిలక్గా ఈ asiacup ఫైనల్ని వర్ణిస్తూ వచ్చారు. అదేవిధంగా ఈ మ్యాచ్లో తిలక్ వర్మ తన అత్యుత్తమ ప్రతిభ కనబరిచి యాభై మూడు బంతుల్లో అరవై తొమ్మిది పరుగులు సాధించి india ku గెలుపునందించాడు. ఒక మామూలు సాధారణ కుటుంబంలో పుట్టిన వ్యక్తి తన లక్ష్యంతో, తన కృషితో ఇంతింతై వటుడింతై అన్నట్టు ప్రతి మ్యాచ్లో తన ప్రతిభను కనబరుస్తూ భారత జట్టుకు ఎంపికై ఆసియా కప్ను వచ్చేటట్టు చేసిన ఈ తిలక్ వర్మకి భారతదేశ క్రీడాకారులంతా, భారతదేశ ప్రజలంతా జేజేలు పలుకుతున్నారు. అదేవిధంగా ఆసియా కప్ను అందించిన తిలక్ వర్మకు thanks చెప్తూ Prime TV కూడా తిలక్ వర్మకి జేజేలు పలుకుతుంది. ఈ వీడియో ఈ తిలక్ వర్మ పైన మంచి సమాచారం అందించిందని మేము అనుకుంటున్నాం. ఈ పక్కనున్న వీడియో కూడా రాజీవ్ గాంధీ మర్డర్ కేసుపై రాజీవ్ గాంధీ హత్య ఏ విధంగా జరిగిందో ఈ వీడియోలో చూపించాం. ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని మేము అనుకుంటున్నాం. మా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కిందున్న subscribe బటన్ నొక్కి subscribe చేసుకుంది, పక్కనున్న బెల్ బటన్ కూడా నొక్కండి. ఎందుకంటే మేము చేసే వీడియోలు సరాసరి మీకు అందుతాయి. ఈ వీడియో పైన మీ కామెంట్లని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఇలాంటి వీడియోలు కావాలో, మీరు ఏం కోరుకుంటున్నారో మాకు తెలియజేయండి. ఖచ్చితంగా అటువంటి వీడియోలే మీకు అందిస్తాం. మీ రమణాకర్ పత్తిపాటి.